రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యాల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. హల్లెలూయా. మరి మనము నరులము కదండి. అయితే మరి మనకు ఏ ఆశ ఉండాలి, మనము ఎలాగా వేచి ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. మరి మనము మొట్టమొదటిగా ఆశ కలిగి ఉండాలి. మరి మనము చాలా వాటి కొరకు ఆశ కలిగి ఉంటాం కదా. ధనం సంపాదించుకోవాలని, ఉద్యోగం కొరకు, వివాహాల కొరకు, లేదు అని అంటే మరి ఇంకా వేటి అనేకమైనటువంటి వాటిపైన ఆశ కలిగి మనం ఉంటూ ఉంటాం. అయితే మనకి ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, నరులు ఆశ కలిగి ఉండాలి అని. దేని కొరకు ఆశ కలిగి ఉండాలట అని గనక మనము చూస్తే మరి దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణ కొరకు మనం ఆశ కలగాలి. హల్లెలూయా. మనము రక్షింపబడాలి అనేటువంటి ఆశ మనలో ఉండాలి. మనము దేవుని యొక్క బిడ్డలుగా ఎదగాలి అనేటువంటి ఆశ మనలో ఉండాలి. దేవుని రక్షకుడుగా అంగీకరించాలి అనేటువంటి ఆశ మనలో ఉండాలి. మనము పాపం నుంచి విడిపింపబడాలి అనేటువంటి ఆశ మనలో ఉండాలి. నిత్య జీవమును సంపాదించుకోవాలి అనే ఆశ మనలో ఉండాలి. ఇలా మనం ఎప్పుడైతే ఆశపడతామో ఆ ఆశతో గనక మరి ఓపికతో మరి ఎదురు చూసి మనము దేవుడిచ్చేటువంటి రక్షణను పొందుకోవాలి. దేవుడు ఎవరైతే అంతం వరకు ఓర్చుకుంటారో, ఎవరైతే ఓపికతో సహించుకుంటూ ఉంటారో, దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉంటారో వారికి మాత్రమే ఆయన తన రక్షణను అనుగ్రహించేటువంటి దేవుడు. మనము మరి చివరి ఆఖరి వరకు కూడా ఓపికతో ఓపికతో మనము దేవుడిచ్చేటువంటి రక్షణ కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. మరి మన జీవితంలో అనేకమైనటువంటి వాటి కొరకు మనం ఎదురు చూస్తుంటాం కదండి. మరి ఆ వాటి కొరకు కాదు కానీ మరి ఆత్మీయంగా మనం గనక ఆలోచన చేస్తే దేవుడిచ్చేటువంటి రక్షణ కొరకు మనము ఎదురు చూస్తూ ఉండాలి. దేవుడు అనుగ్రహించేటువంటి కృప కొరకు మనము ఎదురు చూస్తూ ఉండాలి. మరి ఆ రక్షణ ఎంతో గొప్పది. రక్షింపబడకపోతే మనం దేవుని యొద్దకు ఏమాత్రం కూడా చేరుకోలేం. కాబట్టి ఈరోజు అనేక మంది రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారు. మనం రక్షింపబడినటువంటి వారముగా ఉండాలి. దేవుడు తన రక్షణను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు కనుక మనము దాన్ని పొందుకోవాలనేటువంటి ఆశతో మరి మనము దేవుని సన్నిధానంలో కనిపెట్టి ఉండాలి. ఆ కనిపెట్టుట అనేది చాలా మంచి పనిగా మనకి ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. మరి నిజమే, మరి దేవుని కొరకు పడి కనిపెట్టుట, రక్షణ కొరకు కనిపెట్టుట, నిత్య జీవం కొరకు కనిపెట్టుట, దేవుని యొక్క రాకడ కొరకు కనిపెట్టుట అనేవి చాలా మంచి పనులు, ఎందుకంటే అవి మనల్ని దేవునికి దగ్గర చేసేటువంటివి. కాబట్టి మనము మనము రక్షణ కొరకు కనిపెట్టుకునేటువంటి బిడ్డలుగా, నిత్య జీవం కొరకు కనిపెట్టేటువంటి బిడ్డలుగా, ఓపిక కలిగి ఉండేటువంటి వారముగా ఉందాం. ఎందుకంటే ఓపిక లేకపోతే, సహనము లేకపోతే మనము దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేం కదండి. ఎందుకంటే మరి దేవుని తన యొక్క కార్యాలు తగిన సమయంలో దేవుడు జరిగిస్తుంటాడు. మనం కనుక ఓపికతో లేకపోతే మన యొక్క విశ్వాసంలో మనము జారిపోతాం, పడిపోతాం. కాబట్టి అటు రీతిగా కాకుండా ఓపికతో అంతం వరకు కూడా కనిపెట్టుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా యేసయ్యా, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి దేవా, మీకే వందనాలు. మీరే నా ప్రభా నాతో మాతో మా అందరితో మాట్లాడినందుకు మీకు వందనాలు. అయా, మీరు ఇచ్చేటువంటి రక్షణ కొరకు ప్రభా మేము కూడా అంతం వరకు ఓపికతో కనిపెట్టుకుని ఉండుట మాకు మా అందరికీ దయచేయమని ప్రభా యేసయ్యా, నీ యొక్క రాజ్యంలో నాయన మా అందరికీ స్థానం సిద్ధపరచమని యొక్క ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.